గుర్రం జాషువా గారు రచించిన గబ్బిలం కావ్యంలో నుండి కృష్ణరాయల వారి ఎడబాటు చీకట్లు ముసరి దిక్కులలో నమసలు వేళ. కృష్ణరాయల వారి ఎడబాటు చీకట్లు ముసరి దిక్కులలో నమసలు వేళ. భూరి వాంగ్మయ లక్ష్మి దారి బత్యముతోడ తంజాపురము వంక తరలు వేళ. వెంకట కవి తెలుగు పంకేరుహాక్షికి శ్లేషోక్తులలవాటు సేయువేళ. పచ్చ పచ్చని ముద్దు పళ్ళని ముద్దులకైత శృంగార రసము వర్షించువేళ. మువ్వ గోపాల దేవుని పూజ సేయ ఘనుడు క్షేత్రయ్య కలమందు కొనిన వేళ. మువ్వ గోపాల దేవుని పూజ సేయ ఘనుడు క్షేత్రయ్య కలమందు కొనిన వేళ. అపర రాయలు రఘునాథ నృపతి విభుడు కట్టుకొన్నాడు సత్కీర్తి కుట్టిమంబు. అపరరాయలు రఘునాథ నృపతి విభుడు కట్టుకొన్నాడు సత్కీర్తి కుట్టిమంబు. కట్టుకొన్నాడు సత్కీర్తి కుట్టిమంబు. ఆ ఆ ఆ.